చూసుకున్నట్లయితే ఏపీలో ap assembly కీలకమైన 8 బిల్లులకు ఆమోదం తెలపడం అయితే జరిగింది. సో కీలకంగా భావిస్తున్న 8 బిల్లులకు ఆమోదం అయితే తెలపడం జరిగిందనమాట. అసెంబ్లీ ఇప్పటికే ఆ శాసనసభలో ఆమోదం పొందిన 8 కీలక బిల్లులకు శుక్రవారం శాసన మండలి ఆమోదం తెలిపింది. విజయనగరం జిల్లాలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని కేంద్ర పౌర విమానయాన శాఖను కోరుతూ మండలి తీర్మానం చేసింది. ఇక మండలిలో ఆమోదం పొందిన బిల్లులు చూసుకున్నట్లయితే చెత్త పన్ను విధిస్తూ గత ప్రభుత్వం చేసిన చట్టాన్ని శాసనమండలి రద్దు చేసింది. లోకాయుక్త సవరణ బిల్లు 2024 శాసనమండలి ఆమోదం తెలిపింది. గూడ్స్ అండ్ సర్వీసెస్ సవరణ బిల్లు 2024 శాసనమండలి ఆమోదం తెలిపింది. ఏపీలో సహజ వాయు వినియోగంపై జీఎస్టీ పన్నును తగ్గిస్తూ జీఎస్టీ సవరణ బిల్లుకు మండలి ఆమోదం తెలిపింది. ఏపీ హిందూ ధార్మిక మత సంస్థలు దేవాదాయ చట్ట సవరణ బిల్లుకు శాసనమండలి ఆమోదం తెలిపింది. ఏపీ మౌలిక సదుపాయాలు న్యాయపరమైన పారదర్శకత జ్యుడిషియల్ ప్రివ్యూ రద్దు బిల్లుకు ఆమోదం తెలిపింది. ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ 2024 రద్దుకైతే శాసనమండలి ఆమోదం తెలిపింది. పీడీ యాక్ట్ సవరణ బిల్లు 2024 ఆమోదం తెలిపింది. కీలక బిల్లుకు ఆమోదం తెలిపిన అనంతరం శాసనమండలి నిరవధికంగా వాయిదా అయితే పడింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కీలక 8 బిల్లులకు అయితే ఆమోదం తెలపడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.